Hi everyone, welcome back to our channel Vantinti Katha. ముందుగా మన మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. Happy women's day. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ఒక స్వీట్ రెసిపీ చేసుకుందాం. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ పాలపూరి. ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా గీ వేసుకుని పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో 1 లీటర్ పాలు పోసుకొని బాగా కాగనివ్వాలి. పాలు బాగా కాగి తెరులుతుండగా హాఫ్ కప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, నానబెట్టి పొట్టు తీసుకున్న కొన్ని బాదం పప్పులు, 10 జీడిపప్పు పలుకులు, చిన్న కప్పు బియ్యపు పిండి, 4 ఇలాచీ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని పాలల్లో వేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. పాలు కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీల కోసం స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని పూరీలు మునిగేలాగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పూరీలు చేసుకుందాం. చిన్న గోధుమ పిండి ముద్దను తీసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీలు పొంగకుండా ఉండటం కోసం ఒక ఫోర్క్ తీసుకొని పూరీ మీద ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్లో ఒక్కొక్క పూరీ తీసుకొని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన పూరీలను తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. పూరీలన్నింటినీ ఇలాగే ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పూరీని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాల మిశ్రమంలో ఒక్కొక్క పూరీని తీసుకుని డిప్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనకు కావలసిన పూరీలని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పాల మిశ్రమంను జీడిపప్పు, బాదం పప్పు పలుకుల్ని పూరీల పైన వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఉమెన్స్ డే స్పెషల్ కమ్మని స్వీట్ పాల పూరీలు ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.